అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా ఘోర విషాదం, పాఠశాలపై దాడి, ముప్పై మంది విద్యార్థులు కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సెంట్రల్ గాజాలోనే పాఠశాలను లక్ష్యంగా చేసుకొని శనివారం ఇజ్రాయెల్ వైమానిక దాడులు అయితే జరిపారు. అయితే చిన్నారులతో సహా కనీసం ముప్పై మంది అయితే మరణించారు. ఇక వలస వచ్చిన పాలస్తీన్లు ఈ పాఠశాలలో ఆశ్రయం పొందారు. కాల్పుల విరమణపై చర్చించేందుకు అంతర్జాతీయ మధ్యవర్తులను కలవటానికి పాలస్తీనా సంధానకర్తలు సిద్ధమవుతున్న సమయంలో ఈ దాడులు జరిగాయి. ఇక ఇజ్రాయిల్ దాడిలో డెయిల్ ఆలు బలాహులోనే పాఠశాలలో ఆశ్రయం పొందుతున్న కనీసం ముప్పై మంది గాయపడ్డారు. క్షతగాత్రులను ఆల్ ఆక్సా ఆసుపత్రికి తరలించగా వారు మరణించినట్లు ప్రకటించారు. మృతుల్లో ఏడుగురు చిన్నారులు, ఏడుగురు మహిళలు కూడా ఉన్నారు. ఇక ఆయుధాలను నిల్వ చేయడానికి, దాడులకు ప్లాన్ చేయడానికి ఉపయోగించే హమాస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ను లక్ష్యంగా చేసుకున్నట్లు ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. ఇజ్రాయెల్ సైన్యం ఈ వాదనను హమాస్ ఒక ప్రకటనలో తిరస్కరించింది. ఇక గాజాలోని సివిల్ ప్రొటెక్షన్ కార్మికులు మాట్లాడుతూ వేలాది మంది ప్రజలు పాఠశాలలో ఆశ్రయం పొందుతున్నారని, అక్కడ ఆసుపత్రి కూడా ఉందని, శనివారం జరిగిన ఇతర దాడుల్లో పన్నెండు మంది మరణించారని గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. కాల్పుల విరమణపై చర్చించేందుకు అమెరికా, ఈజిప్టు, ఖతర్ ఇలాగనే ఇజ్రాయెల్ అధికారులు ఈరోజు ఇటలీలో సమావేశం కానున్నారు. ఇక ఖాన్ యూనిస్పై ప్రణాళికబద్ధమైన దాడికి ముందు గాజాలోనే నియమించబడిన మానవతా జోన్లోనే కొంత కొంత భాగాన్ని ఖాళీ చేయాలని ఇజ్రాయెల్ సైన్యం శనివారం ఆదేశించింది. ఆ ప్రాంతం నుండి రాకెట్ దాడికి ప్రతిస్పందనగా ఇజ్రాయెల్ ఈ ఆర్డర్ అయితే ఇచ్చింది.